ఏమంటారు? క్రాస్ ఓటింగ్ ఆరోపణపై ఈసీ వద్దకు వెళతా, మాట ఓట్లేసే బల్ల కింద కెమెరాలు పెట్టారా? ఎవడన్నా మనిషిని పెట్టారా? పైనుంచి చూశాడా? ఇవన్నీ మహనీయులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, ఈ గొప్ప వాళ్ళందరూ కూడా. నేను ఒకటే అడుగుతున్నా, ఎవరికో మీరు సమాధానం చెప్పక్కర్లా. కనకదుర్గమ్మకో, లేకపోతే ఇంకో దేవుడి దగ్గర, లేదా ఇంకొకడ దర్గాలోనో, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ప్రమాణాలు ఏం చేయక్కర్లా. మీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోమని చెప్తున్నా మీకు. ఎలా తెలుస్తుందో ఓ పెద్ద ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఈసీకి వెళ్తా అని. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశారు? పంతొమ్మిది మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వారి రెండో అంటే మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఐదో ప్రాధాన్యత, ఆరో ప్రాధాన్యత, ఏడో ప్రాధాన్యత ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎందుకు వేశారు? మీకు తెలీదా? ఒక్కోటేసి ఊరుకోవాలి కదా. పంచుమర్తి అనురాధ గారికి ఒక్కోటే వేసి వేసి ఊరుకోవాలి కదా. ఎందుకు ఊరుకోలేదు? వారి మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత, ఐదో ప్రాధాన్యత, ఆరో ప్రాధాన్యత, ఏడో ప్రాధాన్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏడుగురు అభ్యర్థులకి ఎందుకు పెట్టారు? నేను ఉన్నాగా కౌంటింగ్లో, నా పక్కన కేశవ్ గారు ఉన్నారు కదా, కేశవ్ గారు పక్క సీటు పంచుమర్తి అనురాధ గారిదే కదా. మేము ఇద్దరం కలిసి మాట్లాడుకు చూసుకున్నాం కదా ఈ బ్యాలెట్లన్నీ, ఎందుకు వేశారు? అలాగే తెలుగుదేశం పార్టీ ఎట్లా అయితే వారు ఒక ఓటు tdp కి మాత్రమే వేయాల్సిన వారు కూడా వారి రెండో అంటే రెండో ఓటు మూడో ప్రాధాన్యత దగ్గర నుంచి ఏడో ప్రాధాన్యత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఏడుగురు అభ్యర్థులకి ఎందుకు వేశారో అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీక్వెన్స్ పెట్టుకుంది, యూనిక్ సీక్వెన్స్. అది tdp ఎట్లా అయితే యూనిక్ సీక్వెన్స్ పెట్టిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా యూనిక్ సీక్వెన్స్ పెట్టింది. నూట యాభై ఐదు మందికి నూట యాభై ఐదు యూనిక్ ఓటింగ్ ప్యాటర్న్ ఇవ్వటం జరిగింది. tdp కూడా అలాగే ఇచ్చింది. కావాలంటే చెప్పమని చెప్పండి వాళ్ళ ఎవరినన్నా సరే. వారు tdp వారు కూడా వాళ్ళు రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. నేనే సాక్ష్యం, నేనున్నాను ఓటింగ్లో, కౌంటింగ్లో ఉన్నాను నేను.
నా పక్కన కేశవ్ గారు కూర్చుని ఉన్నారు, ఇద్దరం చూసుకున్నాం. అనురాధ గారు అనురాధ గారికి వచ్చిన ప్రతి ఓటు బ్యాలెట్ ఆయన నేను కలిసి చూసాం. మా పక్కన పంచుమర్తి అనురాధ గారు కూడా ఉన్నారు, వారు కూడా చూశారు. ఓటు బ్యాలెట్ మీకు టీవీలో కూడా చూశారు కదా, బ్యాలెట్ మా అందరికీ చూపించుకుంటూ వెళ్ళారు కదా కౌంటింగ్ ఏజెంట్లకి. అలాగే tdp ఎలా అయితే యూనిక్ ప్యాటర్న్ ఇచ్చిందో మేము కూడా యూనిక్ ప్యాటర్న్ ఇచ్చాం, సీక్వెన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా ఎవరు ఓటు మిస్ అవుద్దో తెలుస్తుంది. అది రాజకీయాల్లో ఇవాళ కాదు, అనాదిగా ఫాలో అవుతున్నదే. ఇదేమో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కనిపెట్టిన సూత్రం కాదు ఇది. ఇలాంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్య వారి అభ్యర్థులకి, ఎందుకంటే ఇది ఓటు సీక్రెట్గా వేసుకునేది, దీనికి విప్పు చెల్లదు కాబట్టి తెలుసుకోవటం కోసం, ఇంటి దొంగలు ఎవరున్నారో తెలుసుకోవటం కోసం ఈ ప్యాటర్న్ అనేది అనాదిగా దశాబ్దాలుగా ఫాలో అవుతున్నటువంటి చరిత్ర ఇది. అలాగే తెలిసింది ఎవరెవరు ఏం చేశారో. అలాగే రామనారాయణ రెడ్డి గారు కూడా నన్ను ఎవడు ఓటు అడగలేదని చెప్పి మాట్లాడారు. ఇరవయో తారీఖు అసెంబ్లీలో రామనారాయణ రెడ్డి గారు నన్నే నాని ఆయన సీట్లో ఆయన కూర్చుని, విశ్వరూప్ గారి బెంచ్లో నేను విశ్వరూప్ కూర్చుని ఏదో మాట్లాడుకుంటుంటే, నాని ఒకసారి ప్రసాద్ రాజును పిలువు అని చెప్పారు. నేనే ప్రసాద్ రాజు గారిని, బాబు చీఫ్ విప్ గారు రామనారాయణ అని పిలుస్తున్నారు, ఒకసారి రా అని చెప్పి నేనే పిలిచాను. వారు వచ్చారు. ఇరవయో తారీఖు సభకు హాజరవ్వమని విప్పించారు కదా, అందుకోసం వచ్చాను, నాకు వేరే పనుండి వెళ్తున్నాను, మాకు ఓటింగ్ నేను పాల్గొనట్లేదు, నీకు చెప్దామని నేను పిలిచాను అని చెప్పి చెప్పారు. నేనే సాక్ష్యం. మర్నాడు ఆయనే వచ్చి ఓటు అడిగారు. నేను ఎవరికి ఓటు వేయాలో నాకు ప్యాటర్న్ ఇవ్వండి అని చెప్పారు. ఆయనే అడిగారు. పార్టీ ఒక ప్యాటర్న్ ఇచ్చింది. ఆ ప్యాటర్న్లో మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి, మీరు ఒకటి రెండు ఏం చేశారో, మిగతా ఏం చేశారో మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. దానికి ఎవరు అక్కర్లా. దానికి సాక్ష్యం కావాలా, కెమెరాలు కావాలా, ఎలక్షన్ కమిషన్ కావాలా? రాజకీయాల్లో అంతరాత్మే కదా, మీ అంతరాత్మ మీరు సమాధానం చెప్పుకోండి. దానికి పెద్ద పెద్ద సాక్ష్యాలు ఇవన్నీ కావాలండి. ఇది వీరైతే వారు మాట్లాడతారు.